హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన కిచెన్లో mughlai egg curryని ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. స్పెషల్లీ చపాతీ పూరీలోకైతే సూపర్ కాంబినేషన్ అండి. మా ఇంట్లో మా పిల్లలకి అందరికీ కూడా చాలా ఇష్టం ఈ కర్రీ అంటే. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏదైనా స్పెషల్ అకేషన్ అయినా లేదా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడైనా సరే ఈ స్పెషల్ కర్రీని చేశారంటే మీరిచ్చే విందు అలా గుర్తుండిపోతుందనమాట, అంత బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ఫస్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకుని ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా కొంచెం పెద్ద సైజు ముక్కల్లాగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు జీడిపప్పుల్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఆరు లేదా ఏడు పచ్చిమిర్చీలని కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత పన్నెండు నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బల్ని పైన పొట్టుని తీసి యాడ్ చేసుకోండి. నెక్స్ట్ రెండించుల అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఈ అల్లం కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్ళని వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని రెడీగా పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులోకి ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులోకి ఉడికించుకున్న గుడ్లని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఐదు గుడ్లని తీసుకున్నాను. మీరు ఆరు నుంచి ఏడు వరకు గుడ్లనైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ గుడ్లని మీడియం ఫ్లేమ్ మీద మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా అన్ని వైపుల నుంచి తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ కర్రీలోకి ఇలా గుడ్లని ఫ్రై చేసుకొని తీసుకోవాలన్నమాట. ఇలా బాగా ఫ్రై చేసుకున్న ఈ గుడ్లని ఇప్పుడు వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా గుడ్లని ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక బిర్యానీ ఆకు యాడ్ చేసుకోండి. చిన్న సైజు తీసుకోండి, సరిపోతుంది. అలాగే రెండించుల దాల్చిన చెక్క, ఒక నాలుగైదు లవంగాలు, రెండు యాలుకలు వీటిని యాడ్ చేసుకుని కాస్త వేయించుకోవాలి. జస్ట్ ఒక పది సెకండ్లు అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాలను కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ దినుసులు కొద్దిగా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం మసాలా పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోని పచ్చివాసన పోయేంత వరకు అంటే ఒక నాలుగైదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిలో కొంచెం పచ్చివాసన ఉంటుంది కదండి, అలాగే ఉల్లిపాయలు కూడా కొంచెం పచ్చివాసన లాంటిది తగులుతుందనమాట. అవన్నీ పోయేంత వరకు ఇలా నాలుగైదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు చికెన్ మసాలా యాడ్ చేసుకోండి. ఈ కర్రీలోకి చికెన్ మసాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. నెక్స్ట్ అర టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వరకు వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పసుపు వేసుకోండి, పావు టీ స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇవి కూడా ఈ మసాలాలో బాగా కలిసేలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు ఫ్రెష్ పెరుగుని యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా నీళ్ళని కూడా పోసుకోండి. అంటే అడుగు పట్టకుండా మాడిపోకుండా ఇలా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ పెరుగు ఇందులో బాగా కలిసేలా ఇలా కలుపుకుంటూ మరో రెండు మూడు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించండి. చూడండి, బాగా దగ్గరికి వచ్చేసింది కదండి. ఇందులో నుంచి ఆయిల్ కూడా ఎంత చక్కగా రిలీజ్ అవుతుందో చూడండి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. ఈ క్రీమ్ని కొద్దిగా బీట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ వరకు కసూరి మేథిని కూడా యాడ్ చేసుకోండి. దీని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి, స్పెషల్ అన్నమాట ఈ కర్రీకి దీని ఫ్లేవర్ వచ్చేసి. ఇలా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఎంత క్రీమీ క్రీమీగా కనిపిస్తుందో. ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకుందాము. అలాగే ఒక గ్లాస్ వరకు నీళ్ళను కూడా పోసుకొని ఇప్పుడు ఈ నీళ్లు మసాలాలు బాగా కలిసేలా మొత్తం అంతా చక్కగా కలుపుకోవాలి. చాలా ఈజీ అండి, ప్రిపేర్ చేయడం చాలా ఈజీ. టేస్ట్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఎనిమిది నుంచి పది నిమిషాల వరకు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. మీరు కావాలనుకుంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండొచ్చండి, అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా ఒక ఎనిమిది నుంచి పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూడండి, ఇంకొకసారి బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి, సరిపోయిందో లేదో. అలాగే గ్రేవీ కూడా మనకు బాగా చిక్కబడింది కదండి. నాకైతే నేను వేసిన ఉప్పు సరిపోలేదు, ఇంకాస్త ఉప్పునైతే వేస్తున్నాను. మీరు మీ టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా అడ్జస్ట్ చేసుకొని బాగా కలిపి మళ్ళీ మూత పెట్టేసి గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి ఒక రెండు మూడు నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. చూడండి, రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడికిన తర్వాత మనకు ఈ కర్రీ పైన ఆయిల్ అనేది ఎంత చక్కగా తేలిందో చూడండి. చూడ్డానికి కూడా ఎంత బాగుందో. అలాగే టెక్స్చర్ చూడండి, ఎంత క్రీమీగా మనకు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరని చల్లుకుందాము.
ఎక్కువ వేయొద్దండి, జస్ట్ లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇలా కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే mughlai egg curry ready అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye. Thank you for watching.